చూడండి, దసరా అయిపోయింది కదా, అమ్మవార్లు తీసుకు ఎవరివి వాళ్ళు తీసుకెళ్ళడానికి అందరం టెంపుల్కి వచ్చామండి. చూడండి, ఇక్కడ ఒక డోర్ కనిపిస్తుంది కదా, అదైతే అక్కడ నుంచి తెచ్చుకోవచ్చు అనమాట. దగ్గరగా పెట్టుకున్నాం అనమాట. ఆ డోర్లో నుంచి వచ్చి కారులో పెట్టుకోవాలని. యాక్చువల్గా ఆ డోరు ఎంట్రన్స్ డోర్ కాదండి, అలా చుట్టేసుకొని వెళ్ళాలన్నమాట ఎంట్రన్స్ డోరు. కానీ అమ్మవారు కొంచెం బరువు ఉంటుంది కదా, అందుకని మేము ఇట్లా సైడ్ సైడ్ డోర్లో నుంచి వచ్చేసి ఇక్కడ పెట్టుకుంటే దగ్గరగా ఉంటుంది కదా కారుకి ఎంట్రన్స్ అనేసి అని ఇటువైపు వచ్చి ఇక్కడ నుంచి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుందామని ఇక్కడ పార్క్ పార్క్ చేసుకున్నాము. చూడండి, గుళ్ళోకి వెళ్తున్నాను ఇప్పుడు. చూడండి, అన్ని అమ్మవార్లు చూడండి, గుళ్ళోని అన్ని అమ్మవార్లు పెట్టి ఉన్నాయి చూడండి. నేను అసలు మీకు ఒక్కసారి కూడా చూపెట్టలేదు కదా తొమ్మిది అమ్మవార్లు పెట్టి ఉండడము. చూడండి, నాది గాజుల అమ్మవారు అండ్ ఇది కూడా పింక్ కలర్ ఫేస్ ఉన్నది కూడా నాదే అమ్మవారు. రెండు అమ్మవార్లు ఇచ్చాను ఈ సంవత్సరం నేను. మిగిలిన ఏడు అందరూ చేశారనమాట. చూడండి, అందరూ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సేవ చేశారండి. మేము ఇంట్లో కూర్చొని అమ్మవార్లకు చీర కట్టించడము అవి చేశారు కదా. ముందు రోజు పండగకి ఒక రెండు రోజుల ముందర ఆ వెనక డెకరేషన్ అండి వేరే వాళ్ళు చేశారనమాట. అందరూ ఒక ఐదారు మంది కలిసి డెకరేషన్ చేశారనమాట. అక్కడ చూడండి, అమ్మవారు కళ్ళు పెట్టడము, బొట్టు, కనుబొమ్మలు, ముక్కు పుడక అండ్ వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా వేరే వాళ్ళు డెకరేషన్ చేశారు. మేము తొమ్మిది మంది తొమ్మిది అమ్మవార్లు చేశాము. చూడండి, ఒక అమ్మవారు ఆల్రెడీ తీసుకెళ్ళిపోయాము. గాజుల అమ్మవారు ఇప్పుడు తీసుకెళ్తున్నాము బయటికి కారులో పెట్టడానికి.
చూడండి, అమ్మవారిని తెచ్చేసుకున్నాం కారులోకి. చూపిస్తా చూడండి, టెంపుల్లో నుంచి తెచ్చేసుకున్నాను ఇంటికి తీసుకెళ్ళడానికి. రండి, ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను ఇప్పుడు. రెండు అమ్మవార్లు నేను పెట్టుకొని మధ్యలో కూర్చున్నానండి, పట్టుకున్నాను ఇలాగా. ట్రావెల్ చేయాలి కదా, అందుకని ఇలా పట్టుకొని వెళ్తున్నాను.
ఫైవ్ సిక్స్ మైల్స్ ఉందండి మా ఇల్లు టెంపుల్ నుంచి. మధ్యలో కూర్చొని అలా పట్టుకున్నాను అనమాట వెనక నుంచి, లేకపోతే కదిలిపోతాయండి, అందుకని పట్టుకున్నాను.
ఇదిగోండి, టెంపుల్ నుంచి అమ్మవార్లను రెండు అమ్మవార్లు తెచ్చేసుకున్నానండి ఇంటికి. చూడండి, ఇక్కడేమో ఒక అమ్మవారిని పెట్టాను. యాక్చువల్గా ఈ ప్లేస్లో నేను పీకాక్స్ పెట్టాను కదండి, పర్పుల్ కలర్వి. ఈ ఈ పర్పుల్ కలర్ పీకాక్స్ ఉండే కదా అక్కడ, ఆ పీకాక్స్ కిందికి మార్చేసి ఇక్కడ అమ్మవారిని పెట్టానండి. అదేవిధంగా అటు సైడ్ కూడాను చూడండి, పీకాక్స్ కింద పెట్టేసి ఇక్కడ గాజుల అమ్మవారిని పెట్టాను. అలాగే ఆ కమలం పువ్వు కూడా వెనక నుంచి తీసి ముందర పెట్టాను అనమాట. యాక్చువల్గా ఇందాక ఆ వెనక ఉండే చూడండి ఆ పాట్స్, ద్రాక్ష పళ్ళు ఉన్న పాట్స్ ముందర పెట్టింటి, అక్కడ నుంచి తీసేసి ఈ ముందరంగా పెట్టాను. కమలం పువ్వులో అమ్మవారు ఉన్నట్టుగా ఇక్కడ పెట్టాను అనమాట ఇలాగా. అదేవిధంగా ఇక్కడ కూడాను చూడండి ఇలా పెట్టాను. ఇక్కడ చూడండి రెండు మూడు అమ్మవార్లు ఇప్పుడు ఇంట్లోని. తీయాలనిపించట్లేదు, ఇలాగే ఉంచేస్తున్నాను. లక్ష్మీదేవి, గాయత్రీదేవి, దుర్గాదేవి. మనం దుర్గాదేవి అనుకుందాం అంతే. త్రిశూలం ఉంది కదా, అయ్యో త్రిశూలం తిరిగిపోయింది, వెనక్కి ఫ్రంట్కి తిప్పుకుందాం. ఇలా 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 ఉండాలి, తిరగద్దు, ఇలా ఉండు. ఓకే, అది దుర్గాదేవి. యాక్చువల్ కమలం పువ్వు తీసేసి అక్కడ పులి బొమ్మ సింహం బొమ్మ పెడితే అప్పుడు దుర్గ దుర్గాదేవి అవుద్ది. ఉంది, తీసుకొచ్చి పెడతాను. అదండి ఈ సంవత్సరం దసరాకి ఈ సైడ్లు ఇక్కడ ఇక్కడ ఈ సైడ్లో ఉన్నవన్నీ రెండు టెంపుల్లో చేసి ఇచ్చాను. మధ్యలోదేమో మా ఇంట్లో పారాయణం రోజు చేసినది.
అమ్మవార్లను మూడు అమ్మవార్లు అలా ఒక చోట చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో ఏంటో, తెలియని ఆనందం అట్లా అనిపిస్తోంది. <laughs> And thank you, thanks for watching. Please like, share, subscribe.